సర్పంచులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, తర్వాత గ్రామ అధ్యక్షులు, సోషల్ మీడియా యూత్ అధ్యక్షులు మరియు ప్రియమైనటువంటి ప్రేమగా పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మేము చెప్పేటటువంటి విషయాలు పది మందికి తెలియపరిచేటటువంటి పత్రికలలో రాసేటటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున శుభాభివందనాలు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు ఎత్తిపోతల పథకం ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎల్ఐఎస్ అంటారు. దీన్ని సవివరంగా ఎన్ని ఎకరాలు, నలభై వేల ఎకరాలకు మండల వైజ్గా కూడా డాటా సేకరించి దీని యొక్క నిధులు ఎన్ని విడుదల ఉన్నాయి, మొట్టమొదలుగా ఎన్ని విడుదలైనవి, వెయ్యి కోట్లలో ఎన్ని విడుదలైనటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా అందరికీ తెలియాల్సినటువంటి విషయం కాబట్టి ఈ ప్రెస్ మీట్లో అధ్యక్షుడు వివరించి ఉన్నారు. అయితే ఏ ప్రభుత్వ పథకమైనా ఎగ్జాంపుల్గా మార్కెట్ మనము వట్పల్లి హెడ్ క్వార్టర్లో రోడ్డు వైడింగ్ విషయంలో చూస్తున్నాం. అది ఎందుకొరకు అంటే ఇది ప్రతిపక్షాలు కొందరు మా ప్రతిపక్ష పాత్ర పోషించాలనేటువంటి కావాల్సి నెపం చేసి ఈ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. అంటే పార్టీలకు అతీతంగా మన ప్రాంతం అభివృద్ధి కావద్దా అంటున్నారు వాళ్ళు ప్రశ్నించేది. అంటే ఎంతకాలమైనా ఎన్ని దశాబ్దాలైనా ఈ ప్రాంతం ఇలాగే ఉండాలన్నా, మరి సహకరి ఒక పౌరునిగా సహకరించేటటువంటి ఒక స్వభావం ఉండాలి కదా వాళ్ళ లోపల కూడా. దాన్ని ఏ రకంగా అడ్డుపడి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదలాం చేయాలి, వాళ్ళ లక్ష్యమే అది. అట్లా అనుకుంటే మార్కెటే మార్కెట్ వచ్చినప్పటి నుంచి మన ప్రాంతం ఎంత పేరు ప్రఖ్యాతులు గాంచిందో టోటల్ జిల్లాలోనే ఒకసారి గమనించినట్టయితే మా మార్కెట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్, మీరు అంటే మీ ఓపికను పరీక్షించలేదు, పరీక్షిస్తలేను, కానీ చెప్పాల్సిన చెప్పాల్సిందని చెప్తున్నా. పన్నెండు మంజూరు అండి మా లోపల. పన్నెండు మంజూరు అయితే ముగ్గురు మేము కట్టము, మా పరిస్థితి బాగలేదు అని రిటర్న్గా రాసి రాసి రాయించుకున్నాం సార్ వాళ్ళతో. మూడు పోతే తొమ్మిది ఉంటాయి, తొమ్మిది ఇట్లా తొమ్మిది ఇప్పుడు రన్నింగ్లో స్టార్ట్ అయింది. మొత్తం పిల్లర్లు వేసినాయి, బేస్మెంట్ లెవెల్, ప్లింత్ లెవెల్ కూడా ఒక మూడు నాలుగు రోజులలో కంప్లీట్ అవుతుంది సార్. అంటే ఇది గర్వంగా చెప్పుకుంటున్నాం, నిరుపేదలకు వచ్చింది.
ఏమి లేని వాళ్ళకే ఇల్లు మంజూరైంది. మరి వాళ్ళు కూడా పనులు కూడా ప్రారంభించారు. ఇది మాకు సంతోషకరము, లబ్ధిదారులకు కూడా సంతోషకరము, పార్టీకి కూడా మంచి పేరు వస్తుందని నేను భావిస్తున్నాను సార్. మరి కాలాతీతం అవుతుంది, మరి మాట వెనుక మాట ఇంకా చెప్పుకుంటూ పోతే విసుగు వస్తుంది. కాబట్టి ఏదేమైనా ఇక ముందు వచ్చే స్కీములన్నీ కూడా ఇదే విధంగా మనం ఏ విధంగా అయితే ప్రెస్ మీట్లో ఎంత ఐక్యతగా కూర్చొని మనము వింటున్నామో, చెప్పగలుగుతున్నామో, మన అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నామో, అదే రకంగా ప్రతి స్కీమ్ కూడా ఇదే విధంగా తీసుకొని తప్పకుండా మా సహకారం ఉంటుంది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి సార్. విలేకరులకు దయచేసి చెప్తున్నా, మా యొక్క గొప్పతనం అని కాదు, మా విషయాన్ని మేము చేస్తున్న కార్యక్రమాల్ని మీరు ప్రజలకు తెలియపరచండి, వాస్తవాలు గ్రహించండి. మరి ఈ ప్రతిపక్షాలు చేసేటటువంటి కుట్రలు, కుతంత్రాలు అవన్నీ మా ప్రభుత్వం ఉన్న రోజులు ఏవి సాగవు. అవన్నీ కుట్రతో కూ-, కూ-, కూడుకున్నటువంటి, ఆ, చర్యలు తప్ప మిగతా ఏం లేవని తెలియపరుస్తూ, మరి నా ఆ రెండు నిమిషాలు నా విషయాన్ని మీకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం. ఇప్పుడు ఎత్తిపోతల పథకం, ఎత్తిపోతల పథకం అంటే గ్రావిటీ ద్వారా ప్రవహిస్తది నదులు. ఆ గ్రావిటీ అంటే భూమి ఆకర్షణ శక్తి. ఆ పరిస్థితి లేనప్పుడు, గ్రావిటీ ద్వారా ప్రవహించలేనటువంటి పరిస్థితిలో ఈ ఎత్తిపోతల పథకము ప్రభుత్వము స్కీము, ఆ, చేపడుతుంది. అంటే పంపుల ద్వారా స్వీ-, స్వీకరించి దాన్ని ఎత్తైన ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడి నుండి ఎడారి ప్రాంతం కానీ, ఎత్తు ప్రాంతం కానీ, దూర ప్రాంతం కానీ తీసుకెళ్లేటటువంటి విధానమే ఎత్తిపోతల పథకము. దాన్నే మనం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని అంటాం. మరి ఇంత ఈ ప్రాంతము ఎలాగూ ఎడారిగా మారినటువంటి ప్రాంతము, ఎలాగూ వర్షాధారమైనటువంటి రైతులే ఉన్నారు. ఇది ఎంతకాలమైనటువంటి కూడా మరి ఆహార ఉత్పత్తులు పెరగక ఆర్థికంగా బలహీనపడి బిలో పావర్టీ లైన్ కిందనే ఉండేటటువంటి పరిస్థితిని గమనించి ఈ ఎత్తిపోతల పథకం అనేటువంటిది ప్రవేశపెట్టింది. అది మనం అదృష్టంగా భావించాలి. మరి దీనికి సహకరించేటటువంటి బాధ్యత పార్టీలకు అతీతంగా సహకరించాలి. దీనికి దీనికి ఏ విధంగా అయితే ఇప్పుడు మనం ఉదాహరణకు వట్టిపల్లి రోడ్ వైడింగ్ వైడింగ్లో అందరూ సహకరించక ఎంత ఇబ్బంది అవుతుందో, ఈ ఎత్తిపోతల పథకానికి పథకానికి కూడా మనము మనం పాజిటివ్ ఉండాలి, సానుకూలంగా ఉండాలి. కొంత భూములు కానీ ఇంకేదైనా కానీ నష్టపోతామేమో కానీ మన భవిష్యత్ తరానికి అయితే మంచి బంగారం లాంటి ప్రాంతంగా తయారవుతుంది. కాబట్టి మరి రైతు కూడా రైతు రాజు కావాలని అంటే రాజు ఎప్పుడైతాడంటే ఇలాంటి పథకాలన్నీ మనము పౌరులందరూ సహకరించినాడు, ప్రజలందరూ సహకరించినాడే రైతు రాజుగా కావడానికి వీలు ఉంటుంది. అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే మన వంతు బాధ్యత కూడా ఉంది, మన నాయకుల బాధ్యత కూడా ఉంది, ప్రజాప్రతినిధుల బాధ్యత కూడా ఉంది. ఎవరో చేయని, ప్రభుత్వమే చేయని, ప్రతిదీ ప్రభుత్వం చేయని మంత్రే చూసుకుంటాడు అంటే కాదు, తన వంతు బాధ్యతగా కూడా సహకరించి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటిది నా యొక్క ప్రధాన ఉద్దేశం.
మండలాలకు ఇదే పెద్దారెడ్డిపేట లిఫ్ట్ ఇరిగేషన్ ఐదు మండలాలకు అందోల్, పుల్కల్, వట్పల్లి, ఆ తర్వాత అల్లాదుర్గు, రేగోడు, ఈ ఈ ఐదు మండలాలకు అందోలుకు ఆరు వేల ఎకరాలు, ఆరు వేల ఎకరాలకు అందోల్ మండలం, పుల్కల్ మండలం లోపల మూడు వేల ఎకరాలు, వట్పల్లి మండలం అంటే మన మండలం లోపల ఎనిమిది వేల ఎకరాలకు ఈ జియో ద్వారా మనము లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మన భూములన్నీ సస్యశ్యామలం కాబోతున్నాయి. ఇందులో భాగంగా సింగూరు నుండి ఐదు మండలాలకు దీనికి జీవో ఆధారంగా రెండు టీఎంసీల నీటిని దీనికి కేటాయించడం జరుగుతుంది. ఈ జీవో ప్రకారం నూట ముప్పై ఆరు జీవో ప్రకారము ఈ ఐదు మండలాలకు రెండు టీఎంసీల నీ నీటిని కేటాయించడం జరిగింది. అంతేకాకుండా సుమారు ఈ ఐదు మండలాలకు వెయ్యి కోట్ల రూపాయల ప్యాకేజీని గవర్నమెంట్ ప్రకటి ప్రకటించడం ఇది ఎంతో మనం హర్షించదగ్గ విషయం. మన మంత్రి గారు అడగగానే ఇది ఆషామాషి పని కాదు, ఒక వెయ్యి కోట్లతోని ఆల్రెడీ సింగూరు కాలువలతోని ఎన్నో వేల ఎకరాలకు పంటకు నీరు అందించడం జరిగింది. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి పెద్ద మనిషి వారు సీఎం మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన సారే దామోదర్ రాజనరసింహ గారు వారికి దృష్టికి తీసుకుపోయి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి నిరాదీక్షలు, సింగూరు జలాలు మాకు కావాలని నిరాదీక్షలు చేసి కాలువలు కూడా మంత్రి గారు తవ్వించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఐదారు మండలాలు మనం అడగగానే ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈ పెద్దారెడ్డిపేట ఎత్తిపోతల పథకానికి ప్రకటించడం మనందరం ఎంతో గర్వపడాల్సిన విషయం. ఇంత మునుపున్న పార్టీలు కానీ ఏవి కూడా రైతులను ఏ పని అవసరం అని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని స్టడీ చేసి అధికారులతో కూర్చొని రివ్యూ మీటింగ్లు పెట్టి ఈ మండలానికి ఫలానా అవసరం, ఈ మండలానికి ఫలానా అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్క పనిని హుటాహుటిన గవర్నమెంట్ నుండి నిధులు తెస్తూ మన అభివృద్ధికి సహకరిస్తున్నందుకు వారికి మరొకసారి మంత్రివర్యులకు దామోదర్ రాజనరసింహ గారికి మరొకసారి మా వట్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ సందర్భం లోపల మన గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు నుండి చారిత్రాత్మకంగా మొన్న రైతు బంధు ప్రకటించింది. ప్రతి ఒక్క రైతుకు ఇంతకుముందు ఏం చెప్పారంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది రైతు బంధు ఇయ్యరు, మేమేమో వంద ఎకరాలకైనా ఇచ్చినాం, రెండు వందల ఎకరాలకైనా ఇచ్చినాం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇయ్యదు అని చెప్పేసి ప్రజల లోపల ఒక అభద్రతా భావాన్ని సృష్టించబోయింది. కానీ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారినాక కూడా, పరిస్థితి మంచి లేకున్నాక కూడా నిధులు సేకరించి నా రైతన్నలు సుఖంగా ఉండాలి. ప్రతి దానికి మేము వాస్తవానికి ఇది చాలా విమర్శ అవుతుంది. మేము క్రాంతి కిరణ్ గారు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రహదారులను చూపించినాం, వాస్తవమే కాదని కాదు. మేమేంటంటే ఇప్పటికి కూడా టెండర్ పొజిషన్లు ఉన్నాయి ఆల్రెడీ, దానికి డబ్బులు కూడా అంటే కొద్దిగా మనము ప్రభుత్వంలో కొద్దిగా కొద్దిగా ఏంటంటే ఆర్థిక పరిస్థితి మంచి లేదు కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది తప్ప ఆల్రెడీ టెండర్ పొజిషన్ ఉంది. ఎవరైతే కాంట్రాక్టర్ ముందుకు వస్తే రెడీ, దాన్ని చేయడానికి రెడీ ఉన్నది కాబట్టి అపోహలొద్దు. నెమ్మది నెమ్మదిగా అంటే ఎవరైనా కానీ ఏమో ఉరుకుతో పోయి ఏదో తాగొద్దనేదో సామెత ఉన్నది తెలంగాణలో, మేము మెల్లగా పోతాము. ఎవరెంత విమర్శలు చేసినా ప్రజలు గట్టిగా మమ్మల్ని నమ్ము నమ్ముతున్నారు, మా ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నారు. మేము మెల్లగా ప్రజల లోపలికి వెళ్ళి వారి అభివృద్ధికి రైతును కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు కళ్ళ లోపల సంతోషం చూస్తున్నాం. ఈ రోజు మేము ఉచితాలకు అలవాటు చేసి మేము రైతులను సోమరులుగా తయారు చేసే ఉద్దేశం మాది కాదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల వెంబడి ఉంది. రేపు జరగబోయే గ్రామస్థాయి ఎలక్షన్ లోపల మన అభివృద్ధి కార్యక్రమం వ్యతిరేకించాలని చెప్పేసి కోర్టు కూడా పోవడానికి భయపడుతున్నారు. ఇంతకుముందు బీసీ అని ఎవరైనా చెప్పిరా, బీసీ వర్గీకరణ చేద్దాం, ఎస్సీ వర్గీకరణ చేద్దామని ఎవరైనా చెప్పిరా? ఏది నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఏది నిర్ణయం తీసుకున్నా చారిత్రాత్మకమైన నిర్ణయం నిర్ణయం ఉంటుంది, డేర్ అండ్ డాషింగ్ నిర్ణయం నిర్ణయం ఉంటుంది, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం ఉంటుంది. చరిత్ర లోపల సువర్ణ అక్షరాలతో లిఖించే ఒక నిర్ణయం కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వాలు తీసుకోవు. కాబట్టి ప్రజలు ఏంటంటే కొన్ని రోజులు వేరేలోకి ఛాన్స్ ఇచ్చిన తర్వాత భూమి గుండ్రా ఉంటది కాబట్టి తర్వాత తిరిగి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా పట్టం పడుతుంది. కాబట్టి మేము కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లోపల, కాంగ్రెస్ పార్టీ లోపల మేము కూడా ఒక సైనికుల్లా పనిచేసినందుకు మేము గర్వపడుతూ మరొకసారి మా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు కూడా మన మండలం లోపల చాలా అంటే చురుగ్గా కొనసాగుతున్నాయి. మా దీన్ని కూడా అపోహలు సృష్టించి ఇంట్లో కూడా బ్రోకర్ తయారవుతారు, ఇంట్లో కూడా కమిషన్ తీసుకుంటారు అని చెప్పేసి అని బాజాప్తా అధికారులకు మేము అధికారులకు ఇడిచిపెట్టినాము, అధికారులే పోతున్నారు, అధికారులే ఫోటోలు తీసుకుంటారు. అలా ఎలాంటి ఇంకొకటి మాకు తెలియకుండా కూడా కలెక్టర్ ఆఫీస్లో తెలియకుండా కూడా డైరెక్ట్ సీఎం ఆఫీస్ నుండి వాళ్ళకు డబ్బులు పడిపోతున్నాయి. కాబట్టి ఎలాంటి అపోహలొద్దు. ఇందిరమ్మ ఇల్లు ఎంతమంది మేము ఎప్పుడు కూడా ప్రతి గ్రామం లోపల విలేకరు సోదరులకు మీకు తెలియంది ఏం కాదు, ప్రతి గ్రామం లోపల ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఓ టీఆర్ఎస్ వాళ్ళకు ఇల్లు వస్తే మేము వద్దని చెప్పి అంటలేము. ఓ కాంగ్రెస్ నాయకుని కానీ బీజేపీ నాయకుని కానీ మీరు మీరు మేము చిన్న రిక్వెస్ట్ అన్న, మీరు చూడండి కావస్తే. ఇది రేగోడుకు సంబంధించిన మన పటేల్ మన్న నరేందర్ గారికి ఆల్రెడీ మన టెండర్ వరకు కూడా లైసెన్స్ ఆయన తీసుకున్నాడు.
మన నరేందర్ మన నరేందర్
మొన్ననే మన అధికారుల మీటింగ్ పెట్టినప్పుడు కూడా సారు సూచించడం జరిగింది.
మననే
అతి తొందర లోపల ఈ వన్ వీక్ ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల ఆ వరకు కూడా స్టార్ట్ అయిపోయింది.
కాదు.
ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో మరి స్టార్ట్ అవుతుందని చెప్పి మీటింగ్లు పెట్టి అన్నీ చెప్పి స్టార్ట్ చేశారు, కానీ వాళ్ళు చేయలేకపోయారు. మరి ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేపిస్తారా చేయరా, పబ్లిక్ పబ్లిక్ నీళ్ళు ఆపుతారా లేదా అనేది ఆలోచన.
అయిపోయింది అయిపోయింది.
నేను చెప్పిన కదన్నా, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట ఇస్తే మడమ తిప్పని పార్టీ.
కాంట్రాక్ట్ పేరు కూడా చెప్తున్నాము. నిదా.
మాది ఏంటంటే ఉరికిరికి ఏదో మేము వేషాలు కట్టము, మేము ఏది చేసినా క్లారిటీ ఉంటుంది, నిదానంగా వర్క్లు అయితే. ఇంకోటి ఏంటంటే ఒకటే చెప్తున్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉన్నది. అయినాక కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మంచి లేకున్నాక కూడా మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే వేరే దగ్గరికి నిధులు సేకరించుకుంటూ మనకు విడుదల చేస్తుంది. కాబట్టి కొద్ది నిదానంగా అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు ఏ వర్క్ కూడా ఆగది. ఖచ్చితంగా బోరంచ ఎత్తిపోతల పథకం అవుతుంది. ఇది కూడా ఏదైతే పెద్దరెడ్డిపేట ఎత్తు ఎత్తిపోతల పథకం కూడా మేము మా ఇప్పుడు మా టర్మ్ లోపల ముగిస్తామని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం.